అందరికీ నమస్కారం. ఆయన కాస్త లేట్ అయింది, కానీ నేను కూడా కాసేపు ఎక్కువసేపు మాట్లాడతా. ఎందుకంటే నేను thanks చెప్పుకోవాల్సిన వాళ్ళు కేవలం ప్రేక్షకులే కాదు, ఇక్కడ నా వెనకాల నుండి నన్ను ముందుకు నడిపిస్తున్న నా టీం మెంబర్స్, వాళ్ళ గురించి కూడా నేను మాట్లాడాలి. But most importantly I quickly share, నిన్న రాత్రి జరిగిన ఒక అద్భుతమైన స్క్రీనింగ్ నిజంగా చాలా చాలా కాన్ఫిడెన్స్ని ఇచ్చింది. చాలా ముందు సంతోషంగా అనిపించింది. అంటే దాదాపు ఒక 400 మంది ఒక థియేటర్లో కూర్చొని నవ్వుతుంటే ఆ నవ్వుల్లోంచి క్రియేట్ అయ్యే ఎనర్జీ, అక్కడ క్రియేట్ అయ్యే ఆ ఊపు ఎప్పుడు మనం ఇంకా బాగా చేయాలని ముందుకు నెడుతుంది. So thank you so much నిన్న ఆ స్క్రీనింగ్కి వచ్చిన ప్రేక్షకులందరికీ, అలాగే వచ్చి మమ్మల్ని అందరినీ బ్లెస్ చేసిన సెలబ్రిటీస్, డైరెక్టర్స్, తర్వాత యాక్టర్స్ అందరికీ చాలా చాలా thanks. ముఖ్యంగా అదంత విజయవంతంగా జరగడానికి కారకులైన మా ప్రొడ్యూసర్ గారు కృష్ణప్రసాద్ గారు, అలాగే విద్య గారు, చాలా చాలా thanks. ఈ సినిమా చేస్తున్నప్పుడు నాకు ఒకటి బాగా అనిపించేది ఏంటంటే, నాకు ఇందాక కూడా ఒక స్టిల్ వచ్చింది, లైక్ మేము టీం మెంబర్ BTS stills, అక్కడ అందరు టీం మెంబర్స్ కూర్చొని చిన్న డిస్కషన్లో ఉన్నప్పుడు I used to feel greatness, I used to feel excellence. ఇక్కడ ఉన్న వాళ్ళతో పనిచేస్తున్న ప్రతిసారి నేను ఎక్స్పీరియన్స్ చేసిన వన్ కాన్స్టెంట్ ఎమోషన్ ఒక గ్రేట్నెస్ని ఎక్స్పీరియన్స్ చేశాను. అదే దాన్ని ముందుకు తీసుకొచ్చి మళ్ళా తెర మీదకి తీసుకురావాలని, దాన్ని ఆవిష్కరించుకోవాలని ఎప్పుడూ అనిపించేది. So I'm lucky and నేను I'm feeling proud for the fact that నాకు ఈ అవకాశం వచ్చినందుకు నేను చాలా గర్విస్తున్నాను. ఈ అవకాశాన్ని నాకు ఇచ్చిన నా దర్శకుడు, నా టీచర్, నా గురువు ఇంద్రగంటి మోహన్ కృష్ణ గారు, చాలా చాలా thanks sir. నాకు నిజంగా నేను ఏ రోజైతే అక్కడ యూనివర్సిటీలో మీ లెక్చర్ విని ఎంత మూవ్ అయ్యానో, ఎంత ఇన్స్పైర్ అయ్యానో, మళ్ళీ that first day I remember, ఆ బెడ్ మీద కూర్చున్నప్పుడు మీరు ఒక్క మాటతో I understood that great directors అంటే ఎలా ఉంటారని మిమ్మల్ని చూసిన తర్వాత నాకు బాగా అర్థమైంది సార్. చాలా చాలా thanks. మిమ్మల్ని చూసిన తర్వాత నాలో ఉన్న ఎక్కడో కనుమరుగైపోయి కాస్త కరప్ట్ అయిన ఐడియలిజంని మళ్ళీ నేను బయటకు తీసుకొచ్చి దాన్ని సానబెట్టి మళ్ళీ ఇట్లాంటి గొప్ప సినిమాలు చేయాలని నాకు మీరు నన్ను మోటివేట్ చేసినందుకు, అలాగే అలాంటి ఒక ఎన్వైరన్మెంట్ని, అట్మాస్ఫియర్ని క్రియేట్ చేయడానికి దాదాపుగా 3 దశాబ్దాల కాలంగా ఒక సంస్థను నడుపుతూ, దాన్ని విజయవంతంగా నడుపుతూ ఎంతోమందికి ఇన్స్పిరేషన్గా నిలిచిన కృష్ణప్రసాద్ గారికి మరోసారి చాలా చాలా thanks sir.
అంటే ఎప్పుడో ఒకప్పుడు మన ఫిలిం ఛాంబర్ వాళ్ళు లేకపోతే ఎక్కడో ఒక ఫిలిం స్కూల్లో ఒక లైబ్రరీలో ఎక్కడో చోట ఒక బుక్ రాసి దాంట్లో సినిమాల గురించి, సినిమాల ఔన్నత్యం గురించి, గ్రేట్ సినిమాస్ గురించి రాసినప్పుడు మీ పేరు రాస్తారు. ఆ రాసినప్పుడు మీరు తీసిన సినిమాల్లో ఆ లిస్టులో నా పేరు కూడా ఎక్కడో రాస్తారు అది. సో దానికి నేను నిజంగా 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 మీకు నమస్కరిస్తున్నాను సార్. చాలా చాలా thanks, చాలా చాలా thanks. నాకు క్విక్లీ I మీ పేరు చదివి I say thanks to all of them, because ఇది చెప్పకపోతే నేను అన్యాయం చేసిన వాడిని అవుతాను. ఆల్సో are co producer Gopalakrishna Reddy గారికి చాలా చాలా thanks sir. ఆ పెళ్లి మండపంలో ఆ ఎవరో ఆర్టిస్టులే అనుకున్నారు అప్పుడు దాకా, కాస్త మెల్లగా పొడుగు అది మన ప్రొడ్యూసర్ గారు, కో ప్రొడ్యూసర్ గారు అంటే నాకు కూడా కాస్త అనిపించింది. అలాగే PG Vinda sir, thank you so much. అంటే మా అమ్మ కూడా ఇందాక, అంటే ప్రతి అమ్మ ఎప్పుడంటే కోట్ సినిమా చూసి అబ్బా బాగున్నారా దీంట్లో ఫుల్ డ్రెస్ బాగుంది కోట్ వేసుకున్నావు అన్నది. ఆ తర్వాత దీంట్లో మళ్ళీ ఇందులో చాలా అందంగా ఉన్నావు, చాలా కొత్తగా ఉన్నావు అని అన్నారు. సో చాలా చాలా thanks. That is my mother's compliment and also my personal feeling. Thank you sir. అలాగే మా ఎడిటర్ మార్తాండ్ కే వెంకటేష్ గారు, వారు మధ్య మధ్యలో సెట్కి వచ్చినప్పుడు I used to see that ఇందాక అన్నట్టు ఒక దగ్గర మార్తాండ్ కే వెంకటేష్ గారు, రవీందర్ గారు, అలాగే మా ప్రొడ్యూసర్ గారు వెంకట్, మా స్టంట్ కొరియోగ్రాఫర్, వీళ్ళందరూ ఉన్నప్పుడు నాకు ఒకసారి అనిపించేది నిజంగానే నా సెట్లో ఇంతమంది పెద్దోళ్ళు కూర్చొని సినిమా చేస్తున్నారా అని నాకు కూడా అనిపించేది. సో మార్తాండ్ కే వెంకటేష్ గారు చాలా చాలా thanks. It is believable, అంటే అన్బిలీవబుల్గా ఉన్నదాన్ని మీ పక్కన కూర్చొని నాకు సజెషన్స్ ఇస్తుంటే చాలా మంచిగా అనిపించింది. Thank you so much. మా ప్రొడక్షన్ డిజైనర్ రవీందర్ గారు, రాధేశ్యామ్లో చూసి వారు అబ్బా ఏం అంటే అఫ్ కోర్స్ మగధీరలో we know his greatness. ఇందాక సార్ అన్నట్టు చాలా తక్కువ రిసోర్సెస్లో చాలా గొప్ప అవుట్పుట్ ఇచ్చే వ్యక్తి వారు. అండ్ సినిమాకి తగ్గట్టు ఇప్పుడు వివేక్ సాగర్ ఎలాగైతే సినిమాకి సంబంధించి ఎలా మ్యూజిక్ ఇస్తారో అలాగే గొప్ప ఆర్ట్ చేయడానికి కూడా, అంటే వారు చేయని గ్రాండ్ సెట్స్ లేదు. అలాంటిది చందు, అంటే చందు క్యారెక్టర్ రూమ్ చేసినప్పుడు నాకు తెలిసింది ఆ మినిమలిజంలో కూడా వారి గొప్పతనం. Thank you Ravinder గారు. అలాగే అఫ్ కోర్స్ మా కో డైరెక్టర్ గారు కోట సురేష్ కుమార్ గారు, I think వీరినే చూసి మైక్రోసాఫ్ట్ ఎక్సెల్ తయారు చేసి ఉంటారు, లేకపోతే వీరినే చూసి గొప్ప గొప్ప ఆర్గనైజింగ్ సాఫ్ట్వేర్లు తయారు చేసి ఉంటారు. నిజంగా సురేష్ గారు, what hero sir you are. ఇందాక అన్నట్టు నాకు ఏంటంటే సినిమా ఎంతసేపు మనం బేసిక్లీ ఏంటంటే ఫుడ్ సోల్జర్స్ ఎవరు పట్టించుకోము, ఎందుకంటే సినిమా ఎందుకంటే అంతా సవ్యంగా సాగుతుంది కదా, సో దానికి ఆ వాల్యూ తెలియకపోవచ్చు. But looking back in all of this, thank you sir. Me support కానీ తెలియకుండానే చాలా నేర్చుకున్నాను, ఇప్పుడు ఈ స్టేజ్ మీద ఉండి చెప్పగలుగుతున్నాను. అండ్ I wish ఆ గ్రేట్నెస్ని, ఆ ఆర్టిస్టిక్ క్వాలిటీని మీ అబ్బాయి తేజ కూడా ముందుకు తీసుకెళ్తాడని నాకు ఆ నమ్మకం ఉంది. And <laughs> thank you, thank you so much.
And also మా costume designer Rajesh and Ashwin, thank you. I was so stylish, so beautiful. Thank you so much మీకు కూడా. అలాగే మా ప్రొడక్షన్ ఎగ్జిక్యూటివ్స్ అంజిబాబు, రషీద్ అహ్మద్ ఖాన్ గారు, thank you so much for an amazing work. మా పిఆర్ఓ గారు చిన్నారాయణ గారు, పులియం చిన్నారాయణ గారు, our marketing team the Talk Scoop, of course మా లిరిసిస్ట్ రామ్ జోగయ్య శాస్త్రి గారు. అమ్మాయి ఏకంగా అవునంది ఏకంగా ఆ ఒక్క పదం విన్న తర్వాత అసలు కొత్త వైబ్ అంటాం కదా ఇవాళ రేపు everything is about vibe. So ఈ వైబ్, కొత్త వైబ్ సెట్ చేసినారు. అట్లా ప్రతి కథకి మీరు సెట్ చేసే ఆ సాహిత్యపు వైబ్ ఏదైతే ఉందో, ఆ ఊపు ఏదైతే ఉందో, thank you sir, can't thank you enough. All our team members from Annapurna Studios, thank you so much. Vivek, my brother, my love, thanks Vivek. నువ్వు I know నువ్వు ఎందుకు రావు ఇట్లాంటి ఈవెంట్స్కి, నాకు ఎప్పుడు అర్థం కాదు, but I miss you man. Wherever you are, if you are listening to this, you know how much I love you. Thanks మామ. మళ్ళా నీ స్టూడియోకి వచ్చి రాగిని రోటి తినుకుంటా let's talk great cinema and great music. And ఈ సినిమాని వెనకాల నుండి ఇంతమంది గొప్ప వాళ్ళు నడిపించారు. సినిమా ముందున్న నా actors, starting with Roopa. Roopa, thank you so much. That scene in the coffee shop చేస్తున్నప్పుడు ఇది ఎట్లుంటుంది ఎట్లుంటుంది అని నాకు చాలా భయం వేసేది. But only I discovered that what a great talent you are Roopa. Thank you so much, <laughs> thank you. ఆ సీన్ వర్కౌట్ అవ్వడం కాదు, నాకు ఇంత పేరు వస్తుందంటే దాంట్లో ఒక ముఖ్య కారణం నువ్వు. Because నేను I'm only good because you are. Thank you so much. Yeah, I'm as good as my fellow actors అని ఇందాక సార్ చెప్తుంటారు. So I know what you are, and thank you.
I'm just reciprocating
<laughs> Thank you doctor గారు, thank you so much.
copying.
Not for the dolos but also for the amazing solos. Thank you. And my brothers Kishore అన్న అండ్ హర్ష, ఎంత చెప్పినా తక్కువే. ప్లీజ్ ఇంకొకసారి వర్క్ చేద్దాం ప్లీజ్. ఎవరైనా మా కోసం, ముగ్గురు కోసం ఇంకొకసారి రాయండి, లేకపోతే ప్లీజ్ సార్ మళ్ళీ ఇంకొకసారి ఇంకొక సీక్వెల్ చేయండి. బట్ హర్ష సార్ అన్నట్టే కాదు, నాకు కూడా ఇది గొప్ప డిస్కవరీ టు నో you. నువ్వు అంటే నువ్వు ఎంత కిషోర్ అన్న నాకు తెలుసు, అప్పుడప్పుడు ఆయన ఎంత చాలా లోతైన మనిషిలాగా కనిపిస్తాడు, కానీ అది చెప్పినా ఒప్పుకోడు. బట్ అయినా నీకు వేరే బ్యాక్గ్రౌండ్ స్కోర్ ఉంది ఇక్కడ. But I love you Harsha, I love you man. I can only see ahead of time మనందరికీ. ఈ షూటింగ్ చేసినప్పుడు కూడా నాకు తెలుసు, నీకు చాలా అంటే వేరే వేరే షూటింగ్ నుంచి ఇంజురీ తోటి వచ్చినా కూడా you did. అది ఎక్కడ నాకు తెలియలేదు. నిన్న సినిమా మళ్ళీ చూస్తుంటే I know, నాకు మన టీం మెంబర్స్ అందరికీ తెలుసు నీకు ఎంత పెయిన్ ఉండిందో, but you did outdid yourself. అట్లాగే కిషోర్ అన్న, thank you so much. నా యాక్టింగ్ లేకపోతే our comedy is working because చాలా ఎక్కువ సార్లు you pushed us hard, you pushed us for excellency. I love you Kishore అన్న, wherever you are, thank you. And also my spiritual brother Srini అన్న, <laughs> Yeah, do your అదే అంటే in great spirit you're always there in a way, in presence also, if not నీ బుక్స్ ద్వారా, నువ్వు రికమెండ్ చేసిన బుక్స్ ద్వారా. చాలా thanks అన్న. Again I'm looking forward for another amazing, ఏమన్నా మళ్ళీ రాస్తే లే, but screenplay book maybe I don't do, రాస్తే సార్ మళ్ళీ నీ డైరెక్షన్లో వర్క్ చేయాలని నేను అనుకుంటున్నా. I hope that happens. Thank you. And Ashok Kumar గారు, మేము ఒక వెబ్ సిరీస్లో నేను కలుసుకొని, అంటే సార్ని ఎక్కువ నారదుడుగా చూసి చూసి చూసి, వారు వాక్ చేస్తున్నా కూడా నాకు మైండ్లో అదే విజువల్ ఉండేది. బట్ ఈ సినిమాలో మిమ్మల్ని చూడడం నాకు చాలా బాగా అనిపించింది sir. Purely to improvise that day was beautiful. Nivetha Katraj, అందరూ పేదర లేదు, okay, Nivetha Manoj, you're also discovery sir అన్నట్టు. It was so good to know you. All the very best for everything that you're doing. All the very best Nivetha, thank you so much. Vamshi, so sweet of you Vamshi, whatever you're doing. అంటే ఇంకొక ఫ్రెండ్ లాగా, ఒక మోటివేటర్ లాగా, just to see your face feel so so good man. I love you Vamshi. తను ఆ రోజు మిస్ అయ్యాను, ఫ్లైట్లో నుంచి అంత దూరం పంపించిన food, but it's only Harsha ఇంకా కిషోర్ అన్ననే తిన్నారు, నాకు పెట్టలే. But again thank you so much తను, such beautiful thing, beautiful to see you. Bhargav అలాగా తెలియకుండా సైలెంట్ వెనకాల ఉండి మెల్లగా ఒక మాట అనేసి ఇట్లా వెళ్ళిపోతుంటాడు. Every time to know you, నీ గురించే చెప్తున్నా, బాగానే చెప్పా. గుడ్. క్విక్లీ నరేష్ గారు, వడ్లమాని శ్రీనివాస్ గారు, కల్పలత గారు, రూప గారు, you're so so good, so so amazing. చాలా బాగుంది. మా పేరెంట్స్ గుర్తొచ్చారు మీతో యాక్ట్ చేస్తున్నంతసేపు. అది రాయడం గొప్పతనం ఎంత ఉంటుందో దాన్ని అంతే గ్రౌండెడ్గా దాన్ని మీరు తీసుకొచ్చిన విధానం. I love you all of them. Thank you so much. Our direction team, Varma, Raja, Teja, Darshan, Shekhar, మీరు అంత సాలిడ్గా ప్రొడక్షన్ రన్ అవ్వాలంటే డైరెక్టర్ విజన్ని అర్థం చేసుకోవడం కాదు, దాన్ని క్యారీ చేసి ఏ రోజు ఎప్పుడైనా షార్ట్ రెడీ అంటే ఏ సీన్ అనగానే మీరు చెప్పడానికి రెడీగా ఉంటారు. మా దగ్గర బుక్స్ ఉన్నాయా లేవా అని ఒక క్లాస్ మానిటర్ లాగా వచ్చి మా దగ్గర మీ దగ్గర స్క్రిప్ట్ బుక్స్ ఉన్నాయా లేదని అడుగుతుంటారు. That feels so nice. చేసే పని కరెక్ట్గా ఎట్లా చేయాలో మిమ్మల్ని చూసి మళ్ళీ నాకు అనిపించింది. Thank you so much, you're amazing.
ఇప్పుడు కూడా your commitment to the film, the commitment to the art, it is amazing. మీరు ఎప్పుడైనా రాస్తే నాకు వినిపించండి. I want hear your stories. I want see you as Indraganti గారి లాగా మీరు గొప్ప డైరెక్టర్స్ అవ్వాలని కూడా నేను కోరుకుంటున్నాను. Thank you so much. ఇంకెవరైనా మిస్ అయి ఉంటే నన్ను క్షమించండి ఈ మూమెంట్లో. ఇప్పటికే చాలా ఎక్కువ మాట్లాడినట్టున్నాను. మళ్ళీ మళ్ళీ తెలుగు ప్రేక్షకులకి, సినిమాని ఆదరిస్తున్న ప్రేక్షకులకి, ముందుకు తీసుకెళ్తున్న ప్రేక్షకులకి, ఈ సినిమా చూసి చాలా అద్భుతంగా వాళ్ళు ఫీల్ అయ్యి ముందుకు నెట్టిన రివ్యూ రైటర్స్కి, cutting across all YouTube channels, traditional media అందరూ చాలా గొప్ప రివ్యూస్ ఇచ్చినందుకు చాలా చాలా thanks. Court తర్వాత ఇటువంటి అందమైన బ్యూటిఫుల్ సినిమాతో మిమ్మల్ని లభించగలడం నాకు నిజంగా గొప్ప వరం. ఇది నాకు sarangapani jathakam నా జీవితంలో. ఆ వరాన్ని మళ్ళీ నాకు తిరిగి అందించడం, మిమ్మల్ని ఆనందింపజేయడంలో నేను కాస్త ముందుకు వచ్చానని భావిస్తూ అందరికీ మళ్ళీ ఒకసారి ధన్యవాదాలు. Thank you so much.
Hit TV app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే Hit TV app ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
Hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.